బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతివ. ఓం నమః శివాయ. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. ఈ చేతి వేళ్ల యొక్క ప్రభావం అససాముద్రికంలో అద్వితీయమైనటువంటి తత్వాల్ని ప్రసాదిస్తాయి. ఎవరినైనా సరే మనం అనేటప్పుడు ఆయ్ జాగ్రత్త అంటాం. అంటే చూపుడు వేలు అయితే చూపిస్తాం. ఈ చూపుడు వేలు చూపినప్పుడు జాగ్రత్త సుమ అని చెప్పటం. అలాగే జ్ఞానముద్ర వేసేటప్పుడు కూడా ముద్రలో ఈ యొక్క బొటని వేలు చూపుడు వేలు కలిపి ఈ మూడు వేళ్ళని కూడా ఇట్లా ఉంచి జ్ఞానముద్ర వేస్తాం. మనకు సాక్షాత్కరించేటువంటి స్వామి దక్షిణామూర్తి స్వామివారు. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మఖ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ అనుకోవటమే ఆ స్వామి మేధాకారక సంపత్తికి నిదర్శనం కదండి. జుట్టంతా నెరిసిపోయినటువంటి వయఃపరిమాణం తగ్గినటువంటి సన్యాసులు సైతం కూడా ఆ చిన్న బాలుడు చెప్పినటువంటి జ్ఞానతత్వాన్ని విని ఇదా జీవితం అనుకున్నారు. అది జ్ఞానముద్రలో దాగిన గొప్ప విశేషం. అందుకే దక్షిణామూర్తి స్వామివారి ఫోటోను మనం దక్షిణ దిశలో తగిలిస్తాం. ఇంటికి దక్షిణ దిశ నుంచి చూస్తూ ఉంటాడు స్వామి. ఈ యొక్క కాలం అనేటువంటి తత్వాన్ని నియంత్రించి ఈ కాలచక్ర భ్రమణంలో జ్ఞానతత్వాన్ని సముపార్జించండి అయ్యా అని చెప్పటం ఈ ముద్రలో దాగిన అపూర్వ లక్షణం. ఇది చేతి వేళ్ల యొక్క గొప్పతనం. ఈ తర్జిని అనేటువంటిది చాలా గొప్ప విశేషాన్ని ఇస్తుంది. ఇది గురుస్థానాన్ని సూచిస్తుంది. దీని కింద భాగం గురుస్థానం అంటారు, గురు మౌంట్. ఈ గురుస్థానం ఆధారంగా బయలుదేరింది కాన దీన్ని గురువంగుళి, దీన్ని ఏమంటారు, గురువంగుళి అని కూడాను మనం పిలుస్తామన్నమాట. చూపుడు వేలు గనక బాగా పొడవు కలిగి పోను పోను సన్నంగా ఉంటే, చక్కని శుభచిహ్నములు ఉన్నట్లయితే సత్పురుషులు, మహోన్నతమైనటువంటి వ్యక్తులుగా, మఠాధిపతులుగా, మంత్రులుగా ఉంటారు అని శాస్త్రం. కేవలం ఒక్క చూపుడు వేలు ఈ గురుమౌంట్ ఎక్కువగా ఉండి రాను రాను సన్నగా కనుక పొడుగ్గా ఉంటే వాళ్ళు మహోన్నతమైనటువంటి స్థితిగతులు పొందుతారు సుమా అంటోంది అససాముద్రిక శాస్త్రం.
చక్కని శుభచిహ్నాలు ఉండాలి. వీటి మీద కూడా శుభచిహ్నాలు ఉంటాయి. ఈ యొక్క గీతలు ఉన్నాయి చూసారా, మధ్యలో గీతలు కొంతమందికి ఎక్కువ ఉంటాయి, కొంతమంది తక్కువ ఉంటాయి. ఎక్కువగా ఉంటే జ్ఞానవంతులు అవుతారు, తక్కువగా ఉంటే గురుతత్వంలో విరాజిల్లుతూ ఉంటారు. అంతేకాకుండా చూపుడు వేలు మధ్య వేలుతో సమానంగా కనుక ఉంటే, ఈ రెండు సరిసమానంగా ఉంటే వాళ్ళు కోపస్వభావులవుతారు. ఈ మధ్యవేలు, ఈ యొక్క గురువేలు రెండు సరిసమానంగా ఉన్నాయనుకోండి, ఇది పొడుగ్గా ఉండాలి కదా సహజంగా, ఇది కిందకు ఉండాలి. ఈ రెండు సరిసమానంగా ఉంటే మాట్లాడితే కోపం అన్నమాట. ఏయ్ చెప్పావులేవా పెద్ద అబో అంటారు అన్నమాట. కోప స్వభావులుగా ఉంటారు. ఆత్మవిశ్వాసం చాలా అధికంగా ఉంటుంది. నాకు తెలుసులే ఏం చెప్పేది ఏంటంటాడు, ఓ I know all things అంటారు. అంటే ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. మధ్యాంగుళి అనేటువంటిది సంస్కృత నామం. ఇది మధ్యాంగుళి. ఈ వేలు సులక్షణంగా అగ్రభాగాన కొనదేలి గులాబీ రంగు కలిగి గనక ఉన్నట్లయితే, శుభచిహ్నాలు గనక ఉన్నట్లయితే అట్టి వారికి యోగాభ్యాసం అలవడుతుంది. యోగా టీచర్ అండి మా గురువు గారు అంటే ఆయన యొక్క మధ్యవేలు చాలా పొడుగ్గా ఉండి ఆ గులాబీ రంగులో ఉండి మొనదేలి ఉంటుంది. ఆయన యోగా చెప్తాడు, మీరంతా యోగా నేర్చుకోండియా, చాలా సంతోషంగా ఆరోగ్యవంతంగా ఉంటారని చెప్పేసి రోజు యోగా శాస్త్రం అధ్యయనం చేస్తారు. ఆయన చెబుతూ మీ చేత చేయిస్తారు. దానిలో దాగిన పరమార్థ లక్షణాలని చెప్తారు. యోగాభ్యాసం, జ్యోతిష్యం ఇవన్నీ కూడా తెలిసిన వాళ్ళుగా ఉంటారు. ఈ వేలు కనుక పొడుగ్గా ఉంటే మొనదేలి అట్లా ఆకృతిలో ఉండి గులాబీ రంగు ఉండాలి. ఇదిగో గులాబీ రంగు ఇట్లా. వీళ్ళు జ్యోతిష్కులుగా, హస్తసాముద్రికవేత్తలుగా, యోగం తెలిసినటువంటి వాళ్ళుగా రాణిస్తారు అని చెప్పేసి శాస్త్రం. వంకరగా ఉన్నట్లయితే ఈ మధ్యవేలు దౌర్జన్యకరమైనటువంటి శక్తులు ఆవహిస్తాయి వాళ్ళని. మాట్లాడితే తీ కత్తి పొడు అంటాడు. అంటే దౌర్జన్యం, హత్యలు చేయటం, నరహత్య, జైలు శిక్షలు ఇవన్నీ కూడా అనుభవించాల్సి వస్తుంది. ఈ మధ్య వేలుంది చూసారా, వంకరగా ఉండకూడదు. ఎవరైనా వంకర వేలు కలిగి ఉంటే అతని భావాలు కూడాను ఎప్పుడూ కూడాను అపశృతి కలిగి ఉంటాయి.
వీడిని వేసేసేయాలనిపిస్తుంది అనమాట అతని మనసులో. ఇట్లాంటి లక్షణాలు ఉంటాయి. ఇవన్నీ కూడా కేవలం ఈ వేళ్ల యొక్క తత్వరీత్యా హస్త సాముద్రికల్లో చెప్పిన ముఖ్యాంశాలు. మరికొన్ని ముఖ్యాంశాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో తెలుసుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.